ఇటీవల సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్లో ఈ దేశానికి కలెక్టర్లను, ఐపీఎస్లను అందించే సివిల్ సర్వీస్ ఎగ్జామ్కి సంబంధించి మన telangana రాష్ట్రం నుంచి సివిల్స్ మెయిన్స్ క్లియర్ చేసి ఇంటర్వ్యూకి వెళ్ళిన కొంతమంది అభ్యర్థులకు, ఒక సుమారు 20 మంది అభ్యర్థులకు, సివిల్స్ ఆస్పిరెంట్లకు revanth reddy, ముఖ్యమంత్రి revanth reddy 1 లక్ష రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించిండు. దాని మీద ఒక ఈవెంట్ను, ఒక సభను, ఒక స్టేజ్ను ఏర్పాటు చేసి అందులో వాళ్లకు 1 లక్ష రూపాయల చెక్కును వాళ్లకు బహుమానంగా ఇచ్చి మీ ప్రయత్నాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి ఒక స్టంట్, ఒక ప్రచారం, ప్రభుత్వం, telangana ప్రభుత్వం ఐఏఎస్లను తయారు చేస్తుంది అని చెప్పే ఒక ప్రయత్నాన్ని చేసిండు. అయితే ఈ ప్రయత్నం గొప్పదే, ఈ ప్రయత్నాన్ని నేను కూడా సమర్థిస్తాను. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం మరొకటి ఉంది. ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉద్యోగం అంటే ఒక గ్రాడ్యుయేషన్ స్థాయి వరకు వెళ్ళి ఒక క్రమశిక్షణతోటి, ఒక నిష్ఠతోని, ఒక పద్ధతి ప్రకారం చదువుకుని ఒక కలెక్టర్ గానో లేదంటే ఒక ఐపీఎస్ గానో రూపుమారుతుంది. ఇంత దూరం రావడానికి వాళ్ళు డిగ్రీ అని, ఇంటర్మీడియట్ అని, స్కూల్ అని అనేక స్టేజెస్ దాటాల్సి వచ్చింది. అయితే వాటి గురించి ఒక్కసారి ఇక్కడ మనం మాట్లాడుకుందాం. కాలేజీల్లో విద్యార్థులు తమకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదని చెప్పేసి అని రోడ్ల మీదకి వచ్చి ఫైట్ చేస్తారు. దానిపైన ముఖ్యమంత్రి గారి స్పందన ఉండదు. కాలేజీలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తలేరు అని చెప్పి కాలేజీ యాజమాన్యాలు అనేక నిరసనలు తెలుపుతాయి. దానిపైన మన ముఖ్యమంత్రి గారి స్పందన కనిపించదు. హాస్టళ్లలో ఫుడ్ పాయిజన్స్ అవుతున్నాయి, పదుల సంఖ్యలో విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. వాటిపైన ముఖ్యమంత్రి గారి స్పందన మాత్రం ఏం లేదు. ప్రభుత్వ హాస్టళ్లలో పాములు గరిచి, ఎలుకలు గరిచి పిల్లలు చచ్చిపోతున్నారు. దాని పట్ల మన ముఖ్యమంత్రి గారి స్పందన ఉండదు. సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు తమ జీతాలు పెంచండి, తమను రెగ్యులర్ చేయండి అని చెప్పని రోడ్ల మీద పడి కొన్ని రోజులుగా పాఠశాలలో వాళ్ళ పనులన్నింటినీ బంద్ చేసి రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ నిరసనలు తెలుపుతున్నారు. న్యాయమైన కోరిక మాది, ఒక ఛాయ్ తాగినంత టైంలో revanth reddy తీర్చి పడేస్తా అన్నాడు. సో తీర్చండి, మీకు ఇంకా సంవత్సరం అవుతుంది, ఇంకా ఛాయ్ తాగే టైం దొరకలేదని చెప్పి వాళ్ళు రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేస్తున్నారు. అక్కడ పిల్లలు కూడా చదువుకు దూరం అవుతున్నారు. అంటే దానిపైన revanth reddy గారి స్పందన ఏం దొరకదు. పేద విద్యార్థులు ఇంటి దగ్గర తల్లిదండ్రులు సరి అయిన ఫుడ్ను అందించలేక, నాణ్యమైన విద్యను అందించలేక పిల్లల్ని హాస్టళ్లలో పెడుతున్నారు, ప్రభుత్వ హాస్టళ్లలో. సో ఆ ప్రభుత్వ హాస్టళ్లలో హాస్టళ్ల భవనాలు, ఆ ప్రభుత్వ హాస్టళ్ల భవనాలకు revanth reddy సరైన సందర్భంలో ఫీజులు కట్టకపోవడం వల్ల ఆ భవనాలకు ఆ భవన యజమానులు తాళాలు వేస్తున్నారు. దీనిపైన revanth reddy గారి స్పందన ఉండదు. గ్రామాలలో ఉండే పాఠశాలలో సరైన సదుపాయాలు లేక పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఉదాహరణకు టాయిలెట్లు, లేదా ఫుడ్లో క్వాలిటీ లేకపోవడము, ఇటువంటివి. భట్టి విక్రమార్క లాంటి వాళ్ళు, ఇతర మంత్రులు కంటి తుడుపు చర్యలుగా ప్రభుత్వ హాస్టళ్లకు పోయి వాళ్ళు పోయిన సందర్భంగా ఒక చక్కటి భోజనాన్ని పిల్లలకు వండించి ఒక పూట మంచి భోజనాన్ని ఇచ్చి గతంలో ఉన్న మెనూనే అమలు చేస్తూ దానికి కొంత ప్రచారాన్ని కలిగించి మేమేదో హాస్టల్ పిల్లల భవిష్యత్తుని ఏదో మారుస్తున్నాము, సకల సౌకర్యాలను వాళ్ళు కల్పిస్తున్నామని బిల్డప్లు కొడుతున్నప్పటికీ కూడా ఆ పరిస్థితుల్లో ఎటువంటి మార్పు లేదు. యథా పరిస్థితి మాత్రమే ఇప్పుడు కొనసాగుతున్నది. ప్రభుత్వ హాస్టల్లో అయ్యే దౌర్భాగ్య పరిస్థితులు ఇప్పటికీ ఉన్నాయి. వీటిపైన revanth reddy గారి స్పందన ఉండదు. కానీ ఒక 20 మంది సివిల్ ఆస్పిరెంట్స్కి 1 లక్ష రూపాయలు అంటే 20 లక్షల రూపాయలు, లక్ష రూపాయలు ఇచ్చి దానిపైన ఎంతగానో పబ్లిసిటీ స్టంట్ చేస్తున్నారు, దాన్ని ఎంతగానో సోషల్ మీడియా వేదికగా, తన బాకా మీడియా వేదికగా telangana రాష్ట్రం ఐఏఎస్లను ప్రొడ్యూస్ చేస్తుంది అంటే telangana రాష్ట్రంలో ఇదివరకు లేరా ఐఏఎస్ ఐపీఎస్లు? అసలు స్టడీ సర్కిళ్లలో అంటే ఎస్సీ ఎస్టీ స్టడీ సర్కిళ్లకు revanth reddy ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యత ఏంటి? ఇవన్నీ ప్రశ్నలుగా మిగులుతున్నాయి. ఓవరాల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే పబ్లిసిటీకి మాత్రమే పనికొచ్చే పనులు చేయకుండా పేద ప్రజలకు, పేద విద్యార్థులకు కొద్దిపాటి న్యాయం జరిగే ఒక్క మంచి పని చేసినా కూడా telangana సమాజానికి అది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దయచేసి అటువంటి పనులు revanth reddy గారు చేయాలని చెప్పి ఒక మనవిని నేను తెలియజేస్తున్నాను.